ముందుగా మా స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారికి, అలాగే చీరాల అధికార ప్రతినిధి, నియోజకవర్గ అధికార ప్రతినిధి మద్దులూరు మహేంద్ర బాబు గారికి, అలాగే నిన్న వచ్చి వెళ్ళిన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారికి, స్థానిక ఎంపీ గారికి, బాపట్ల జిల్లా పార్టీ అధ్యక్షులు సలగల రాజశేఖర్ గారికి, ఈ రోజున నిన్న నేను కొద్దిగా మనస్తాపం వెళ్ళిన కొద్దిగా పొరపాటు జరిగినది. కానీ మాకు కొండయ్య గారన్న కొండయ్య గారి ఫ్యామిలీ అంటే ఎంతో ప్రేమాభిమానాలు ప్రేమ అభిమానాలు. అలాగే పార్టీ అన్న అది రెక్టిఫై చేసుకొని కొండయ్య గారి కోసం, కొండయ్య గారి ఫ్యామిలీకి మాట రానియకుండా, అలాగే మినిస్టర్ గారికి మాట రానియకుండా వాళ్ళు ఏది చెబితే అది చేయటానికి నేను సంసిద్ధం అయ్యి ఈ రోజున ఎంతో సారు గారి మాటకి కట్టుబడి ఈ ఈ రోజున మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి వచ్చి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక బాధ్యతలు తీసుకున్నాను. నాకు ఈ పదవి రావటానికి ముఖ్య కారకులు మన స్థానిక ఎమ్మెల్యే మద్దులూరు మాలకొండయ్య గారు, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, బాపట్ల ఎంపీ గారు, బాపట్ల జిల్లా అధ్యక్షుడు గారు, అలాగే నా తోటి కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజు నుంచి మా ఎమ్మెల్యే గారి కోసం ప్రతినిత్యం పనిచేస్తూ వారి అడుగుజాడల్లోనే నడుస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.